Hello, hi friends, welcome to Blank Slate. గిరిజన తెగల సిరీస్ ఆఫ్ వీడియోస్లో భాగంగా మనం ఈరోజు పర్దాన్ అనే గిరిజన తెగ గురించి తెలుసుకుందాం. ఈ పర్దాన్ తెగ గురించి తెలుసుకోవాలంటే ముందుగా గోండుల గురించి కొంచెం అవగాహన కలిగి ఉండాలి. గోండ్వానా రాజ్యాన్ని పదిహేను పదహారు శతాబ్దాల్లో పరిపాలించినటువంటి వాళ్ళు గోండులని మనం ఇదివరకే చెప్పుకున్నాం. దానికి సంబంధించిన వీడియో వీలైతే ఒకసారి చూడండి. కింద డిస్క్రిప్షన్లో పైన యాడ్ కార్డ్స్లో కూడా గోండు గిరిజన తెగకు సంబంధించినటువంటి వీడియో లింక్ ఇస్తాను, వీలైతే ఒకసారి చూడండి. గోండుల మాదిరిగానే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన్ లేదా పర్దాన్ అనేటువంటి రాజపుత్ర రాజులుగా వీరు తమని తాము చెప్పుకుంటారు. గోండులో ఉన్నటువంటి ఒక ఉపతెగే పర్దాన్ అని గుర్తుంచుకోండి. కాలక్రమంలోనే వీళ్ళు ప్రత్యేక తెగగా మారిరు. ఈ పర్దాన్ గిరిజన తెగను ప్రధాన్, పటౌడి అని కూడా పిలుస్తారు. పర్దాన్లను ప్రధాన్లు లేదా పటౌడీలు అని కూడా పిలుస్తారు. పటౌడి అంటే మీనింగ్ ఏంటంటే సింగర్. పటౌడి అంటే సింగర్ అని అర్థం. గోండుల యొక్క గోండు తెగ యొక్క వీరగాథలను, అందులో ఉన్నటువంటి రాజులు, గొప్ప వ్యక్తుల యొక్క వీరగాథలను పాటలుగా పాడుతూ ఉంటారనమాట వీళ్ళు. ఎవరు? పర్దాన్లు. గోండులకు కర్మకాండలు, వివాహాలు లాంటివి కూడా చేయడము పర్దాన్ల యొక్క పని. గోండులకు సంబంధించిన ప్రతి పండుగలోనూ శుభకార్యాల్లో కూడా పర్దాన్లే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ అంశాలన్నీ కూడా వీళ్ళే చూసుకుంటారు అనమాట. మొత్తంగా చూస్తే గోండుల యొక్క ఆచార వ్యవహారాలు, సాంస్కృతిక రక్షకులు ఎవరంటే పర్దాన్లు. పర్దాన్లకు సంబంధించినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గోండుల యొక్క సంస్కృతి, ఆచార వ్యవహారాలకు సంబంధించిన అంశాలన్నీ చూసేది ఎవరు అంటే పర్దాన్లు. మనం ఇక్కడ చూడొచ్చు వీడియోలో పర్దాన్లు గోండుల శుభకార్యాల్లో చేసేటువంటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు.
कौसी कोरसी जेवी कीमाट बान सूड़ा काई नन घटका रोपो बान सूड़ा। चारी आत्मा संतोष आता। सुरुर वेलाड़ इंता काय बाई बेला सेरतुर किसेरते। तल्ला तोहंता पुरकी साल उसकट बान इंता सूड़ा। अरे केंदा टे बाई गड़े मार, आ केंदा टे बाई। राजा दुने भर में मासे मंता। अरे वेरे कुटे कोट्याले अंदो, भाई वेरे कुटे कोट्याले अंदो। अरे या नाले अंदो।
పర్దాన్లు ముఖ్యంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, telangana లో నివసిస్తుంటారు. ఆదిలాబాదు, నిర్మల్, కొమరంభీము, మంచిర్యాల జిల్లాల్లో వీరి నివాస స్థానాలు ఉన్నాయి. ఆదిలాబాదు, నిర్మల్, కొమరంభీము, మంచిర్యాల. పర్దాన్లు కూడా గోండుల మాదిరిగానే గోండీ భాషను మాట్లాడతారు. దాంతోపాటు మరాఠీ భాష కూడా వీళ్ళు మాట్లాడుతుంటారు. పర్దాన్ల యొక్క సాంస్కృతిక అంశాలు, ఆచార వ్యవహారాలు, వివాహ పద్ధతులు ఇవన్నీ కూడా గోండులనే పోలి ఉంటాయి. గోండు తెగకి పర్దాన్ తెగకి సాంస్కృతికంగా ఆచార వ్యవహారాలు, వివాహ పద్ధతులు అన్నీ సేమ్ టు సేమ్ ఉంటాయి. మనం చూసాం గోండు వివాహ పద్ధతుల్లో, అవే ఇక్కడ కూడా మనకు చూడొచ్చు. వివాహాలు చూసే మోనోగామి ఉంటుంది, ఒకే భర్త ఒకే భార్య అనేటువంటి పద్ధతి. అదేవిధంగా లెవిరేట్ మ్యారేజెస్, భర్త చనిపోతే భర్త యొక్క సోదరుణ్ణి వివాహం చేసుకోవడము, అలాగే భార్య చనిపోతే భార్య యొక్క సోదరుని వివాహం చేసుకోవడము, ఇదంతా కూడా లెవిరేట్ మ్యారేజెస్గా మనం చెప్పినాం. అదేవిధంగా ప్యాట్, వితంతు వివాహాలు చేసుకోవడాన్ని ప్యాట్ అని వీళ్ళు పిలుస్తారు. పరికట్ అంటే విడాకులు తీసుకోవడం. ఇవన్నీ కూడా గోండుల మాదిరిగానే సేమ్ టు సేమ్ ఉంటాయి. పర్దాన్ తెగల యొక్క గ్రామాల్లో పంచ్ అనేటువంటి గ్రామ పెద్దల సముదాయం ఉంటుంది. పంచ్ విలేజ్ కౌన్సిల్ లాంటిదన్నమాట. పర్దాన్ తెగ యొక్క సంస్కృతి, ఆచార వ్యవహారాల పరిరక్షణ ధ్యేయంగా ఇది పనిచేస్తుంటుంది.
తెగల్లోని వారందరూ కూడా పంచ్ సభకు సంబంధించినటువంటి ఆదేశాలన్నీ తప్పకుండా పాటిస్తూ ఉంటారు. పంచ్ అనేది ఐదుగురు పెద్దల సముదాయం. మనం ఇక్కడ పిక్చర్లో చూడొచ్చు. వీరు పటేల్. పటేల్ అంటే ఆ గ్రామానికి పెద్ద. ఇందులో రెండో వారు మహాజన్ ఉంటారు. మహాజన్ అనే వ్యక్తి గ్రామానికి సంబంధించినటువంటి ఆర్థిక అంశాలు చూసుకునేటువంటి బాధ్యత. మూడో వారు దేవేర్, పూజారి అనమాట. దేవునికి సంబంధించినటువంటి అంశాలు చూసేటువంటి వ్యక్తి కాబట్టి దేవేర్ అని అట్లా పిలుచుకున్నారు. హవల్దార్ సమాచారం చేరవేసే వ్యక్తి, మెసెంజర్ అనమాట. ఇక ఐదవ వారు కారాబారి, గ్రామానికి సంబంధించినటువంటి రికార్డులను భద్రపరిచేటువంటి వారు ఈ కారాబారి. ఈ ఐదుగురు వ్యక్తుల సముదాయమే పంచ్. ఫ్రెండ్స్, ఈ పంచ్ అనేటువంటి విధానం ఏదైతే ఉందో దాదాపు అన్ని గిరిజన తెగల్లో కూడా కనిపిస్తుంది. వారి వారి సంస్కృతి, ఆచార వ్యవహార పరిరక్షణ కోసం గ్రామ పెద్దల సముదాయంగా ఇది ఉంటుంది. వీటి ఆదేశాలను ఆ తెగలోని వారందరూ పాటిస్తూ చాలా పవర్ఫుల్గా ఈ కౌన్సిల్స్ పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది పర్ధాన్ తెగ గురించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. మళ్ళీ మరో గిరిజన తెగకు సంబంధించిన అంశాలతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.
अरे केंजाटे बाई गडई मार, आ केंजाटे बाई।